ఆగో, ఏంది గిట్లా అడుగుతాంది వదినమ్మ? రాత్రి పండుకోంగా ఇంట్లోనే ఉన్నాడు, తెల్లారంగా కూడా ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకు అట్లా అడుగుతారు వదినమ్మ? అవునా, రాత్రి మా ఇంటికి ఎవరో వచ్చిర్రు వదినమ్మ. అచ్చం అల్లుడు గొంతు లెక్కనే ఉన్నది. లేచేసరికేమో చూస్తే ఎవరు లేరు. మరి అల్లుడు ఇట్ట వచ్చిండేమో అని తెలుసుకుందామని ఫోన్ చేసిన. అవునా, వాడైతే ఇంట్లోనే ఉన్నాడు వదినమ్మ. సరే సరే, ఆ సరే వదినమ్మ, ఉంటానా. ఇదేంది ఇది, వదినమ్మ గిట్ల అంటాంది, అచ్చం అల్లుడు గొంతు లెక్కనే ఉన్నదంటాంది. మరి మొన్న నైట్ మాత్రం కొడుకు కళ్ళు ఎర్రబడ్డాయి, ఏదో అలసిపోయినట్టు వచ్చిండు. మరి <laughs> మరి కోడల దగ్గర గిట్ట పోయి వచ్చిండు కావచ్చు. హలో బావా.
హా చెప్పే.
దొంగ పోరడా, మొన్న వచ్చింది కాక మళ్ళీ నిన్నెందుకు వచ్చినావు? మరి వచ్చినావు, మరి పక్కకు ఎవరున్నారని చూసుకోవా? నీకు పానం ఆగుతలేదా? ఆషాఢంలో కలవద్దని ఎన్నిసార్లు చెప్పినా గిట్లనే చేస్తాను. ఆషాఢం ఒక ఇరవై రోజులు అయితే అయిపోతుంది, పానం ఆగుతలేదా?
అమ్మో, నాకేం తెలిసే నీ పక్కకు మీ అమ్మ వండుకుంటుందని. మీ అమ్మ దొంగ దొంగ అని అరుచుడుతోటే దెబ్బకు బీరు వెనుక పోయి జాక్కున్నా. ఆయంత నేను నిజంగానే దొంగ అనుకొని మీ నలుగురు కలిసి నన్ను ఎడగొడతారో అని నేను భయపడ్డా.
నీకు వరుడేమో కానీ నాకిడ ఉచ్చబడ్డది. అమ్మో, ఆయనతో దొంగ అనుకోని నేను కొట్టినా కొట్టుదుర్రు.
అందుకే కదనే అక్కడ నుంచి వెంటనే జంప్ అయినా.
నువ్వు ఇంకోసారి ఇట్లా చేయకు బావా. నేను వచ్చి ఐదు రోజులు కూడా అయితలేదు, గీ రెండు రోజులకే ఉండలేకపోతాను. జరా ఓపిక పట్టుకో, సరేనా?
నాకు నువ్వు లేకుంటే నిద్ర పడతలేదే.
అదే పడుతుంది కానీ సరే ఉండు బావా, అప్పటికి ఫోన్ చేయి. బోరు కొడుతుంది ఇంట్లో కూసోని కూసోని. రమ్య దగ్గర పోయి జరసేపు కూసోని ముచ్చట పెడదాం. ఇంటికాడ ఉన్నదో లేదో. రమ్య, ఓ రమ్య, ఉన్నవానే? ఆగో, పొద్దున్నే వచ్చినవానే సప్పి. ఏ అట్టినే వచ్చిందే, ఇంట్లో కూసుంటే బోరు కొడుతాంది, జరసేపు ముచ్చట పెట్టి పోదామని వచ్చిన. ఆయే కూసుందా? ఆనే రమ్మి, నీకు ఒక ముచ్చట చెప్పన్నానే. చెప్పే, ఏం ముచ్చట? ఏం లేదే, నిన్న నైట్ నన్ను చూడ్డానికి మా బావ వచ్చిండు. నా పక్కకేమో మా అమ్మ వండుకున్నది. పాపం ఆ విషయం తెలియక మా బావ సప్న సప్న అని పిలిచిండు కాదే, ఆయంత దొంగ దొంగ అని మా అమ్మ మొత్తుకున్నది. <laughs> ఏంది సప్పి నువ్వు చెప్పేది? పాపం అన్నయ్య రెండు రోజులు కూడా నిన్ను ఇడిచిపెట్టి ఉండలేకపోతాండు. ఆగో అక్క, ఇక్కడున్నవాయే? నీకోసం ఇల్లంతా ఎతుకుతాన్నా. ఏందిరా, నేను వచ్చి పది నిమిషాలు కూడా అయితలేదు, ఏంటి చెప్పు. చింటూ, బీటెక్ అయిపోయింది కదా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? చిని అవ్వ, ఏడికైనా ఇదే లొల్లి. ఏం చేస్తున్నావు, బీటెక్ అయిపోయింది బీటెక్ అయిపోయిందని నన్ను సావ కొడతారు. ఏ నా గురించి పక్కకు పెట్టి రమ్యక్క, మీరు మూతల మూతలు పెట్టి ఏం ముచ్చట పెట్టుకుంటారు ఎప్పుల్లి? నేను కూడా ఇలా కూర్చోనింటా. కూసో చింటూ, నీకు కూడా ఒక డ్రెస్ వేసి బొట్టు పెట్టి గాజులేసి కమ్మలు పెట్టి రెడీ చేస్తాం. అప్పుడు మంచిగా నువ్వు కూడా రోజు మీ అక్కతోటి వచ్చి ముచ్చట పెట్టేవు. రెడీ చేయమంటావారా అట్లా మరి? మంచిగా అప్పుడైతే నువ్వు రమ్యక్కతోటి నాతోటి మంచిగా ముచ్చట పెట్టుకోవచ్చు. మేము ఏం ముచ్చట్లు మాట్లాడుకుంటున్నామో మంచిగా వినొచ్చు. చీని అవ్వ, మీ ముచ్చట్ల దేవదు పోరి. <laughs>